అల్లు అర్జున్పై హై డ్రామా అనంతరం కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. హుటాహుటిన అల్లు అర్జున్ అరెస్ట్, ఆ తర్వాత సాయంత్రం పద్నాలుగు రోజుల రిమాండ్ అని మొదట వార్త రావడం, అనంతరమే హైకోర్టు లేదు లేదు మధ్యంతర బెయిల్ ఇవ్వాల్సిందే అంటూ మధ్యంతర బెయిల్ రావడం, ఇవన్నీ కూడా చకాచకా కేవలం ఎనిమిది తొమ్మిది గంటల సమయంలోనే జరగడం విశేషంగా మారుతుంది. ఇవన్నీ చూసాము. తాజాగా అల్లు అర్జున్ ఈరోజు ఉదయం ఇంట్లో కూడా వెళ్ళడం జరిగింది. అయితే అల్లు అర్జున్ ఈ హఠాత్ పరిణామం అరెస్ట్ వెనకాల రాజకీయ ప్రమేయం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది అనుకునేలా కనబడుతున్న కొన్ని అంశాలు వెలుగులోకి చూస్తుంటే అర్థమవుతుంది. ముందుగా అల్లు అర్జున్ అరెస్ట్ చేయాల్సినంత పని ఏం చేశాడు? సాధారణంగా తన మొదటి షో ప్రీమియర్ షో విడుదలయ్యే సమయంలో తాను తన కుటుంబ సభ్యులతో సినిమాకు వెళ్ళడం తాను చేసిన తప్పు కాదు, కానీ మొదట తాను ర్యాలీగా వెళ్ళడం తప్పు అంటూ పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచిన అంశాల్లో ఇది కీలకంగా మారింది. అయితే కేవలం ర్యాలీగా వెళ్తేనే ఆ మరణం జరిగింది అనే దానికి కరెక్ట్ ఆధారాలు లేకపోవడం వలన మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి కోర్టు అంగీకరించింది. పోనీ ఇలాగే ర్యాలీలు నిర్వహిస్తూ రాజకీయ నాయకులు ఎంతోమంది ర్యాలీలు నిర్వహిస్తూ అనేక మంది మరణాలను తీస్తున్నారు కదా, మరి ఆ రాజకీయ నాయకులను కూడా లోపటేస్తున్నారా అనే ఆలోచన ప్రశ్నలు ప్రజల నుంచి కూడా వస్తున్నాయి. గతంలో chandrababu మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, ysrcpparty అధికారంలో ఉన్న సమయంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు chandrababu గారు సరిగ్గా కందుకూరు అనే గ్రామం వద్దకు ఒక చిన్న ఇరుకు సందుల్లో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ తొక్కీసలాటలో మురికాలువలో ఎనిమిది మంది ఇరుకునబడి చనిపోవడం కూడా జరిగింది. మరి chandrababu నాయుడును ఆ క్షణం ముద్దాయిగా చేర్చి జైలుకి ఎందుకు పంపలేదు అనే ప్రశ్నలు ఈరోజు రాజకీయ నేతలు విసురుతున్నారు. ఇలా చూసుకుంటే చాలా అంశాలు చాలా ఉన్నాయి. కానీ కేవలం అల్లు అర్జున్నే అరెస్ట్ చేయడం, అలా పంపించడం, ఖచ్చితంగా శుక్రవారం అరెస్ట్ చేస్తే సోమవారం దాకా జైల్లో ఉంచాలి అనే ఒక కుట్ర కోణం వెనుక ఏ సర్కారు ఉంది అనేది కూడా ఇప్పుడు విస్తుపోయే నిజం. వాస్తవానికి andhra pradesh కి సంబంధించిన కూటమి సర్కార్ ఈ అరెస్టు వెనకాల ఉంది అనేటట్టు కూడా సమాచారం వస్తుంది. ఎందుకంటే andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారు మొదటి నుంచి కూడా అల్లు అర్జున్ మెగా ఫ్యాన్స్కు కాస్త విరుద్ధంగా, వ్యతిరేకంగానే వీళ్ళ పవనాలు ఉన్నాయి. ఇందుకు గల కారణం pawankalyan కూడా తోడయ్యారు. జనసేన పార్టీకి సంబంధించిన pawankalyan ప్రస్తుతం డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. డిప్యూటీ సీఎం pawankalyan అల్లు అర్జున్ మధ్య విభేదాలు తారాస్థాయికి పోయాయి అంటూ కూడా అనేక సందర్భాల్లో అనేక అంశాలు కూడా వెలుగులోకి వచ్చాయి. chandrababu అరెస్ట్ అయిన సందర్భంలో మెగా ఫ్యామిలీ సరిగ్గా స్పందించలేదని, మరీ ముఖ్యంగా అల్లు అర్జున్ లాంటి సూపర్ స్టార్ స్టార్డమ్ ఉన్న హీరోలు పెద్దగా స్పందించలేదని, పైగా ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థికి అల్లు అర్జున్ తన మద్దతు తెలపడం లాంటి అంశాలు టీడీపీకి జనసేనకు మింగుడు పడలేదు. దీనికి మూలంగానే ఈ అరెస్టులు, ఈ కార్యక్రమాలు చేయించారు బ్యాక్గ్రౌండ్లో అనేటట్టుగా కూడా చాలామంది నిపుణులు అంచనా వేస్తున్న అంశాలు. పైగా అల్లు అర్జున్ అరెస్టు ఇప్పటిదాకా వ్యతిరేకించని వ్యక్తుల్లో chandrababu, pawankalyan కూడా ఉండడం విశేషంగా ఉంది. వ్యతిరేకించినప్పటికీ కూడా వాళ్ళ నుంచి సరైన విధంగా మాత్రం ఒక అంశం ఏది కూడా బయటకు రాలేదు. సరే, ఇదంతా చూస్తుంటే తాజాగా ఏదో కుట్ర దాగి ఉంది అనేది తెలుస్తుంది. దీని వెనకాల ఏది ఉన్నప్పటికీ వైఎస్ జగన్ మాజీ ముఖ్యమంత్రి లాయర్గా ఉన్న నిరంజన్ రెడ్డి బయటకు రావడం, ఈ కేసును టేకాఫ్ చేయడం, తాను హైకోర్టులో చాలా బలంగా హీరింగ్కు ముందుకెళ్లడం, ఇదంతా చూసాం. ఏకంగా పోలీసులు ఏం చేస్తున్నారు అనే ప్రశ్నను సైతం ఆయన హైకోర్టులో నిరూపించారు. మెజిస్ట్రేట్ ముందు కూడా తాను అదే మాటను లేవనెత్తారు నిరంజన్ రెడ్డి గారు. పోలీసులు సైతం అల్లు అర్జున్ చూస్తూ కాలక్షేపం చేశారు. అలా కాలక్షేపం చేస్తూ ఏకంగా గ్రౌండ్ ఫ్లోర్లో ఉండాల్సిన పోలీసులు ఫస్ట్ ఫ్లోర్లో నిలబడి అల్లు అర్జున్ చూస్తున్నారు. ఎందుకంటే ఈ ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు పోలీసులు ఒక ఫ్లోర్ పైన ఉన్నారు. ఆ ఫ్లోర్ కిందికి వచ్చి ఇదంతా ఇన్సిడెంట్ను సెట్ చేసే లోపే మరణం జరిగింది అనేటట్టుగా నిరంజన్ రెడ్డి అడ్వకేట్ గారు హైకోర్టులో తెలపడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే పోలీసుల తప్పిదంను పూర్తిగా తప్పు అనకుండా ఇదంతా కూడా కేవలం అల్లు అర్జున్ రావడం వల్లే జరిగింది అనేటట్టు చిత్రీకరించి తనను జైలు పాలు చేసి తనకు మళ్ళీ బెయిల్ ఇచ్చే కార్యక్రమం చేస్తూ తన ఇమేజ్ను డ్యామేజ్ చేసే కార్యక్రమం చేసిన సర్కార్ల వెనుక andhra pradesh కూటమి సర్కార్ చేయి కూడా ఉంది అనేది కూడా క్లియర్గా కనపడుతున్న అంశం. దీనికి జగన్మోహన్ రెడ్డి గారి లాయర్ నిరంజన్ రెడ్డి ముందుకు రావడం, తాను వాదనలు వినిపించడం, తద్వారా వాస్తవ వాదన ఏంటి, జరిగిన కార్యక్రమాలు ఏంటి, తప్పెక్కడ జరిగిందనే దానిపై కోర్టు మెజిస్ట్రేట్ ముందు అన్నీ కూడా చకాచకా ఆధారాలతో తాను మాట్లాడిన విధానానికి కోర్టు అంగీకరించింది. కాబట్టి ఈరోజు high court, Telangana high court Allu అర్జున్కు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. తదుపరి విచారణ వారం రోజుల తర్వాత ఉంటుందని తెలిపింది. ఇవన్నీ ఈ ఎపిసోడ్లో మాత్రం కీలకంగా కనబడుతున్న వ్యక్తి ఒకటి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన లాయర్ చేసిన పని ఇక్కడ శభాష్ అంటున్నారు చాలామంది. ఎందుకంటే ఇలాంటి కేసులు టేకాఫ్ చేయడానికి పెద్ద పెద్ద లాయర్లు అంత స్పీడ్గా రావడం అనేది సాధ్యం కాదు. కానీ అల్లు అర్జున్ విషయంలో కేవలం ఆరు గంటల్లో బెయిల్ తెప్పించిన ఘనత కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి లాయర్కే చెందుతుంది. అది మాజీ ఎంపీ పొజిషన్లో ఉన్న నిరంజన్ రెడ్డికే చెందుతుంది. ఇలా jagan ఫోన్ చేయగానే అలర్ట్ అయి మొదలు పెట్టేశాను కేసు అనేటట్టుగా కూడా నిరంజన్ రెడ్డి వ్యాఖ్యానిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే నిరంజన్ రెడ్డి తెలంగాణ కోర్టుకు వెళ్ళి తన యొక్క అపీల్ను ముందు పెట్టి తాను రంగం సిద్ధం చేసుకున్నారు. అల్టిమేట్గా కూటమి సర్కార్ పన్నాగిన ఈ ఒక కార్యక్రమం బెడిసి కొట్టిందని చెప్పవచ్చు. ఎవరినైతే ఎప్పుడైతే టార్గెట్ చేయాలనుకుంటామో, ఎవరినైతే ఎప్పుడైతే కిందికి లాగాలనుకుంటామో అప్పుడు ఖచ్చితంగా ఆయా పార్టీలు వాళ్ళ వ్యవస్థను, వాళ్ళ పరువును దిగజార్చుకునే కార్యక్రమం చేస్తూ ఇలా అరెస్టు చేసిన వాళ్ళ ఇమేజ్ను మరింత పెంచే కార్యక్రమమే చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం వల్ల ఈరోజు అల్లు అర్జున్ అంటే ఒక సూపర్ స్టార్, నేషనల్ స్టారే కాదు, మంచి సినిమాతో అలరించి కోట్లాది ప్రజల మనసును దోచుకున్న వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని ఈరోజు అరెస్ట్ చేసి తను ఏదో ఇమేజ్ డ్యామేజ్ చేయాలనుకుంటే ఈరోజు ఈ పని చేసిన కూటమి సర్కార్ andhra pradesh లో పక్కన పెడితే తెలంగాణ సర్కార్కి అయితే ఇది చాలా బిగ్ డ్యామేజ్ అయితే చేసిందని చెప్పొచ్చు. ఈ డ్యామేజ్ రాబోయే కార్యక్రమంలో ప్రజలు సైతం తిరస్కరిస్తారు. ఇలాంటి డ్యామేజ్లే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ముందుకు అడుగులు వేసి ఇవే కార్యక్రమాలు చేస్తూ పోతే మాత్రం అనుకోకుండా పతనం దిశగానే అడుగులు పడతాయి. ప్రజలు వీటిని ఎంకరేజ్ చేయరు, పూర్తిగా ఇలాంటివి ప్రజలు తిప్పికొడతారు, ఇష్టపడరు అనేది మాత్రం ఇప్పటికైనా ప్రతి సర్కార్ గుర్తించాలి. ఇటు తెలంగాణ అయినా andhra pradesh అయినా అధికారం అనేది ఎల్లప్పుడూ ఉండదు. అధికారం ఉంది కదా ఏదైనా చేయగలుగుతాం అని చేస్తూ పోతే మాత్రం ఓ రోజు అధికారం ఇంకోరి చేతిలోకి పోతుంది. ఆ రోజు ఇబ్బందులు పాలు కాక తప్పని పరిస్థితులే ఉంటాయి.